చేతనైతే నిన్నెందుకు పిలుచాము, మేమే వేసుకోమా?
బెయ్యి బెయ్యి బెల్లం.
వెయ్యి ఇంకా బెల్లం అందుకో.
బెల్లం వేయాలనా?
ఆ పక్క ఆ పక్క గెలిపి
కరగలలే. ఒకసారి చేసినాక
చేసిన లెక్క మేము అందా చెల్లు చూసాను నేను కూడా
అయ్యే బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది.
చేసి మేము
క్లాస్లో ఎన్నేళ్ళు తెలియదు నాకు, అది కూడా అంతా
నీళ్ళు రెండు సేపులు రెండు గ్లాసులు నీళ్ళు అంతే.
అంతే ఉంది ఇలా
అంతే. అదే ఇప్పుడు డౌట్ లే, ఇంకా వేసుకోవచ్చు.
ఏముంది,
ఇంకా ఇదేదో
ఒక సేపు గ్లాసు వచ్చావు, రెండు సేపు రెండు గ్లాసులు వచ్చావు, రెండు సేపు వచ్చాను గ్లాసు నీళ్ళు అంతే. ఏడ తీసిన బెల్లం ఇది అంగిట్లో ఏడాడితే అంగిట్లో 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 అన్ని అంగిట్లు ఉన్నాయి. శక్తి లేదా, శక్తి అంత పోయింది
నాకేం లేదు నిజంగానే.
నాకు.
మా నాన్న కూడా పురుషు కూడా అదే అన్నాడు.
జ్వరం వచ్చి వారం పడిపోయిన బండ్లకు కూడా రాకుండా
ఏం చెప్పినా తెలుసు,
లేదు. కాళ్ళలో కూడా మామ అన్ని సర్చేస్తాను, ఏడాడు ఏడాడు ఎవరెవరు కూర్చోవాలా
మళ్ళీ కూర్చొని సెట్ చేసుకోవాలి కదా.
అని ఇప్పుడే చెక్ చేసుకుంటాను. నమ్ము జోకులే మనం జోకులు వేసి ఉంటున్నాడు.
తెచ్చాడు.
అత్తగారు పా పాలు అత్తగారి పోతుంటే మేము జోకులు వేసి ఈ ఇంటికి కూడా వేసినారు. దీంట్లో వేసింది అంత
కట్టి ఒకటి
మరే మనం తీసుకుపోతాలే.
నువ్వేంటి తిను కరిగింది కరిగిపోయింది
చూద్దాం, చూస్తాం. వేసినా
దీంట్లో
వచ్చింది. ఇంకా కొంచెం
పడిపోతాయి రా, నీ కింద పడిపోతాయి, పడిపోతాయి.
వచ్చింది కదా.
పట్టుకో. లేదు దీనికి అవసరమా? ఇదో ఈ కేక చాలే, ఈ చాలే అట్లే పెట్టాపు.
మళ్ళీ పుయ్యకుంటే ముద్ర పడతారు కదా. ఇంకా
అది తిరగబడుతుంది, తిరగబడిన ముఖానికి పడుతుంది.
పడదు పడదు,
అయిపోయామ్మా.
అంతా తిరుక్కుంటారు.
ఇదంతా తీసుకుంటుంది.
అవును, అంతా వస్తాను.
నువ్వు పెడతావా?
నల్ల నూగులా
బాగుంటుంది.
నల్లవి బాగుంటాయి, తెల్లవి కూడా బాగుంటాయి.
వేస్తానా?
ఇది నువ్వులు పెట్టండి, వెయ్యి నువ్వులు అట్టు పెట్టింటే అట్టే అట్టు ఉంటాయి అన్నీ.
చాలు చాలా ఎక్కువ వద్దు వద్దు
అది చాలా
వాళ్ళ ఏ టేస్ట్ ఉండదు.
వద్దు వద్దు మమ్మ, చాలు మమ్మ కొన్ని.
మర్చిపోలేదు అన్నీ.
అయిపోతాను, ఎంతసేపు చేస్తాను ఇంకా.
మీ చేతి పేషెంట్ నిలబెట్టేవారు.
ఆ.
మాంసం
ఇదంతా బాగా నిన్న చేయి తెలుసు.
అంత వారకల తెల్లగా పిండి అంత
ఇక్కడ చూడుకో,
ఇప్పుడు ఈ పక్కన అది
ఇటు పక్కన
నీళ్ళు.
వేసుకుంటే సలారిపోతాం.
చెప్పాలంటే ఒక చెమ్ము ఒకటి, కింద ఇంకో చెమ్ము, కింద గిన్నె, మూడు ఉండాల.
ఎందుకు మామ చలాకి తీసే గిన్నె ఉంటే చాలు.
ఇప్పుడు వేసేసిన
ఎక్కువ పెడతామా తక్కువ పెడతామా?
పుల్లది
మీడియం.
కింద అడుక్కుపోతాయి.
ప్రేమ గ్రేడ్
తగిరి
సారా వంటలు పెట్టి మడే బాగుండదు. ఏ తీననా
ఆ కొరివి ఒకటి కదా, ఆ కొరివి ఒకటి, ఆ కొరివి అది అది
ఒక పక్క చేస్తాను, చిన్న చిన్న ఉంటాను.
లోపలికి
సరిపోయినా ఇంకా చిన్న జలత
ఈ కొరివి పెట్టుకో.
పెద్దదైతేనే
రెండేళ్ళు నుండి అన్ని దొరుకుట్టుకుని పెద్దమ్మ అని అంత తెచ్చి నేను ఇక్కడ వాళ్ళ కంతిరిగిలు గడిచిపోయా అని అంటాను.
కరిగిస్తాను.
పురుషత నువ్వు అట్లా చేతికి పెడతావు కడ్డీ.
అసలు అయితే సగానికి వచ్చినాయి అనమాట. సో నేను ఇంక ఇంట్లో వంట చేద్దామని వస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా వచ్చాయి. నెక్స్ట్ అత్తరసాలు అయిపోయిన వెంటనే, I mean అరసలు అయిపోయిన వెంటనే ఇంకా చొద్దవడాలు చేయాలి. స్వీట్ అండ్ హాట్ రెండు వడాలు చేస్తున్నాము. ప్రస్తుతానికైతే ఇవి చేస్తున్నాం.
అవునా, ఎంత టైం పడుతుంది?